ముక్కోటి దేవతలు అంటారు కదా, మరి ఈ 33 కోట్ల దేవతలు ఎవరు అనే సందేహం చాలా మందికి వస్తుంది. నిజంగానే 33 కోట్ల దేవతలు ఉన్నారా? 33 కోట్ల దేవతలు ఎక్కడ ఉన్నారు? వారి పేర్లు ఏమిటి? మన పురాణాల్లో వారందరూ ఉన్నారా? ఇలా అనేక సందేహాలు మనకి వచ్చి ఉంటాయి కదా. అయితే తెలుసుకుందాం రండి. Welcome to my channel Nijadarmam. Please like, share and subscribe. Hi, నమస్తే మిత్రులందరికీ జై శ్రీరామ్. మన హిందూ ధర్మం గ్రంథాల్లో ఎన్నో నిగూఢమైన అర్థాలు దాగి ఉన్నాయి. మన హిందూ గ్రంథాల గురించి ఎంత తెలుసుకున్నా ఇంకా తెలుసుకోవలసింది చాలా ఉంటుంది. అందులో ఒకటే ఈ 33 కోట్ల దేవతలు. ఎవరైనా ఎప్పుడైనా మీ 33 కోట్ల దేవతల పేర్లు చెప్పండి అని ప్రశ్నిస్తే తడబడతారు. హిందువులలోనే చాలామందికి 33 కోటి దేవతలు ఉంటారన్న విషయమే తెలియదు. వేదాలు, పురాణాలు, ధర్మశాస్త్రాలలో ఈ 33 కోట్ల దేవతల ప్రస్తావన ఉంది. 33 కోట్ల దేవతలు ఎవరు, వారి పేర్లు ఏమిటో తెలుసుకుందాం. హిందూ ధర్మం, సంస్కృతి 33 కోట్ల దేవతల గురించి చాలా విపులంగా ఇలా ప్రస్తావించాయి. సాధారణంగా కోటి అంటే సంఖ్య అనుకుంటారు చాలామంది. అందుకే 33 కోట్ల దేవతల పేర్లు చెప్పమని కూడా అడుగుతారు. వాస్తవానికి దేవతలకు వాడే ఈ కోటి సంఖ్యను సూచించే కోటి కాదు అంటున్నది హిందూ ధర్మశాస్త్రం. సంస్కృతంలో కోటి అంటే విధము, వర్గము అని అర్థాలు ఉన్నాయి. యజుర్వేద, అథర్వణ వేద, శతపథ బ్రాహ్మణులు మొదలైన ప్రాచీన కృతులందు 33 విధముల దేవతలను ప్రస్తావించారు. వీరే త్రయత్రింశతి కోటి, 33 కోటి దేవతలు. హిందూ శాస్త్రాలు, గ్రంథములే కాదు, బౌద్ధ, పార్సీ మొదలైన గ్రంథాలు కూడా 33 దేవవర్గముల గురించి తెలియజేస్తున్నాయి. బౌద్ధుల దివ్యవాదము, సువర్ణ ప్రభాస సూత్రములందు వీటి గురించి ఉంది. దేవతల 33 వర్గములను, ఏ వర్గములో ఏ ఏ దేవతలు వస్తారు, వారి పేర్లు ఏమిటో తెలుసుకుందాం. 33 కోట్ల మంది దేవతలలో 12 మంది ఆదిత్యులు. వీరినే ద్వాదశాదిత్యులు అంటారు. ఒకరు త్వష్ట, 2 పూష, 3 వివస్వాన్, 4 మిత్ర, 5 ధాత, 6 విష్ణు, 7 భగ, 8 వరుణ, 9 సవిత, 10 శక్ర, 11 అంశ, 12 ఆర్యమ. ఇంకా 11 మంది రుద్రులు. వీరినే ఏకాదశ రుద్రులు అంటారు. వారి పేర్లు: 1 మన్యు, 2 మను, 3 మహనస, 4 మహాన్, 5 శివ, 6 ఋతధ్వజ, 7 ఉగ్రరేత, 8 భవ, 9 కాల, 10 వామదేవ, 11 ధృతవృత. ఇంకా 8 మంది వసువులు. వీరినే అష్టవసువులు అంటారు. ఇప్పుడు వీరి పేర్లంటో చూద్దాం. 1 ధర, 2 పావక, 3 అనిల, 4 అప, 5 ప్రత్యూష, 6 ప్రభాస, 7 సోమ, 8 ధ్రువ. ఇంకా ఇద్దరు ఇంద్ర ప్రజాపతులు. పైన పేర్కొన్న దేవతల సంఖ్యలన్నిటినీ కలిపితే 33 మంది వస్తారు. వీరినే త్రయత్రింశతి 33 కోటి దేవతలు అని పిలుస్తారు. ఇప్పుడు 33 కోట్ల దేవతలు అంటే ఎవరో, వారి పేర్లు ఏమిటో తెలిసాయి కదా. వీరి పేర్లను గుర్తుపెట్టుకుంటే చాలు. 33 కోటి దేవతల పేర్లను చెప్పమని ఎవరైనా అడిగితే వెనుక ముందు చూడవలసిన అవసరమే ఉండదు. Please like, share and subscribe. Thanks to watching.